నమస్తే, సర్కార్ ఇండియాకి స్వాగతం. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ చేస్తున్న ప్రచారంలో వాస్తవం లేదని, సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రచార ఆర్భాటమేనని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర grievance cell general secretary Narayana Veerareddy ఘాటైన వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ పథకంలో వృద్ధాప్య పెన్షన్ కొంతమేరకు సఫలమైందని, అది కూడా పెన్షన్దారుల షరతులతో తగ్గించడం ద్వారా కొంతమేరకు సఫలమైందని అన్నారు. మెడికల్ కళాశాలకు పీపీపీ ద్వారా ప్రైవేట్ వారికి ధారాదత్తం చేయడమేనని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పిల్లలకు వైద్య విద్యను కూటమి ప్రభుత్వం దూరం చేస్తుందని అంటున్న వైఎస్ఆర్సీపీ రాష్ట్ర grievance cell general secretary Narayana వీరారెడ్డితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం Y S R C P state grievance cell general secretary Naredla Veerareddy గారితో మనం ఉన్నాం. సార్ చెప్పండి, మీ వైఎస్ఆర్సిపి నుండి మరి అనంతపురంలో కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని చేసిన నేపథ్యంలో మరి వైఎస్ఆర్సిపి నుండి విమర్శ చేస్తున్న పరిస్థితి, ప్రతిపక్షంగా విమర్శ చేస్తున్నారా, వాస్తవాన్ని వక్రీకరించి మాట్లాడుతున్నారా వైఎస్ఆర్సిపి అంటే ఏం చెప్తారు?
నమస్తే సత్యనారాయణ గారు. అసలు super hit, super duper hit ఇవన్నీ వేస్ట్ మాటలు సార్. అసలు నేను ఏం చేశానో నువ్వేం చేసావని చంద్రబాబు నాయుడికి తెలుసు. తెలుసు కాబట్టి ఒక సభ పెట్టి దాన్ని ఇది హిట్ అయినట్టుగా నలుగురిలో డబ్బా కొట్టుకోవడానికి సూపర్ హిట్ అని పెట్టి అక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ నూట అరవై ఆల్రెడీ బీజేపీ కూటమి, జనసేన వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఏర్పాటు చేశారు. కుర్చీలు వేశారు. కుర్చీలో మీరు వీడియోలు చూశారు, జనం లేరాడ. బలవంతంగా తీసుకొచ్చిన జనం వచ్చారు. ఇది నాలుగు లక్షలు వచ్చారు, ఐదు లక్షలు వచ్చారు, హిట్ కొట్టాము అది కొట్టాము అనుకున్నారు. అసలు సూపర్ హిట్ అనేది అమలైందా లేదా, దాని మీద విమర్శ చేసుకొని దాని మీద ప్రభుత్వం ఒక కమిటీ చేసుకొని దాన్ని ఏం చేయాలనేది ఆలోచన చేయకుండా ఈ సభకు పెట్టిన డబ్బులు కనుక పెడితే ఆ సూపర్ హిట్లో లోపాలను సరిదిద్దుకోవచ్చు. సూపర్ హిట్ అన్నారు, ఫస్ట్ పెన్షన్ ఓకే, పెన్షన్ ఒకటే సూపర్ హిట్, మిగతా ఏది సూపర్ హిట్ కాల. పెన్షన్లు కూడా ఎందుకు సూపర్ హిట్ అంటే కొన్ని ఉన్న లక్షల్లో పెన్షన్లు తీసేయటం వలన దాన్ని ఇవ్వగలుగుతున్నాడు. గ్యాస్ ఒక్క ముద్దే ఇచ్చాడు. ఇప్పుడు గుండె మీద చేసుకొని హోంమంత్రి గారు, హోంమంత్రి అసెంబ్లీలో మేము మూడు ఇస్తున్నాం రెండు ఇస్తున్నాను హోంమంత్రి అనిత గారు చెప్పారు. ఆమెకు అసలు ఏమీ ఉండదు, ఏదో మాట్లాడింది, ఏదో ఎవడన్నా స్క్రిప్ట్ రాసిస్తే చదివిద్ది వెళ్ళిపోద్ది, మళ్ళీ నేను టీచర్ని అంటది. హోంమంత్రి గారు సభలో మేము మూడు ఇచ్చినాం అన్నారు. ఇవాళకి గుండె మీద చేసుకొని సంవత్సరంన్నరలో ఒక్క గ్యాస్ ముద్ద తప్ప రెండో గ్యాస్ ముద్ద ఇచ్చిన దాఖలాలు ఎక్కడన్నా ఈ స్టేట్లో ఉంటే మీరు చూపించండి, నేను సక్సెస్ తల వంచి పాదాభివందనం చేస్తాను.
అయితే సార్, ఇప్పుడు సూపర్ సిక్స్ అనేది మీ ఒక గ్యాస్ బండ అనే విషయాన్ని మీరు ప్రస్తావిస్తున్నారు. మరి ఫ్రీ బస్ దగ్గర నుంచి, గ్యాస్ బండ దగ్గర నుంచి, తల్లికి వందనం దగ్గర నుంచి మరి ప్రతి ఒక్కటి కార్యక్రమాన్ని పీ ఫోర్ ద్వారా కూడా మరి తీసుకొస్తున్న పరిస్థితి టీడీపీ తీసుకొస్తుంది. మరి అందరికీ సంక్షేమ పథకాలు అందించడంలో మరి కూటమి ప్రభుత్వం ముందుంది అనే విషయాన్ని మరి టీడీపీ నుంచి అంటున్నమాట. ఇది వాస్తవం కాదంటారా?
వాస్తవంగా సార్, ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు, సూపర్ సిక్స్ అనేది ఎట్టొచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే అన్నిటినీ మేము అమలు చేసి మేముగా ఇంకొక ఆరు ఎక్స్ట్రా ఇస్తామని ప్రజల్లోకి వచ్చారు. కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ఏ పథకం అమల్లో లేదు. నాయి బ్రాహ్మణులకు కానీ, లేదు దర్జీలకు కానీ, మహిళలకు కానీ, డ్వాక్రా గ్రూపులకు కానీ ఆయన ఇచ్చిన నెల నెల క్యాలెండర్ ప్రకారం ఆయన ఇచ్చిన ఏవి ఇవ్వలేదు. అదేవిధంగా వాళ్ళు సూపర్ సిక్స్లో పెన్షన్లు ఇచ్చారు. తర్వాత ఏం చేశారు, కోత పెన్షన్లు కోతలు పెట్టారు, గ్యాస్ మధ్య ఒకటి ఇచ్చారు. ఏంటి వాళ్ళు ప్రకటించిన ఆడవాళ్ళకి పదిహేను వందల నెలకి ఇస్తున్నారు కదా, ఇంతవరకు ఇవ్వలేదు. రైతు రైతుకు అన్నారు, ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంటే ఒక ఐదు వేలు వేసి చెవులు దూకున్నారు రైతు భరోసాకి. ఏది అసలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే యువక బొంగ వాళ్ళు ఇస్తున్నాన్ని ఏది ఫుల్ఫిల్గా ఇచ్చారు చెప్పండి మీరు? ఏ ఫలాని పథకం సూపర్ సిక్స్లో ఇది ఫుల్ఫిల్ అయిందని బస్సు అన్నారు, ఎప్పుడు మొన్న ఆగస్టుకు బస్సు పెట్టారు, అది నడుస్తుంది. ఎన్ని బస్సులకి? మూడు బస్సులకి ఇచ్చారు, మూడు రకాలకి మూడు రకాలకి ఇవ్వాల. ఇంకా అది మీరు మహిళలకి పాపం గౌరవం, వాళ్ళు తిరుపతి గుడికి వెళ్ళాలనుకోండి, ఈ పల్లె వెలుగు తిరుపతి పోతండి, ఇది న్యాయమా? ఇది ఏమిచ్చారండి? మూడు ఇచ్చేసి పాక్షికంగా చేసిన సూపర్ సిక్స్ చేసినట్టు కాదు. అందుకే ప్రజలు మీటింగ్కి వచ్చి తిట్టుకుంటా మధ్యలో లేచి వెళ్ళిపోతున్నారు. అందువల్ల సూపర్ సిక్స్ అనేది అసలు అమలు కాలేదు సార్, ఏది అమలు కాలేదు. సూపర్ సిక్స్ ఒక్క పెన్షన్ తప్ప వాళ్ళు ఏది అమలు చేయలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే అన్నీ నేను ఇస్తానన్నారు, అయ్యి ఇంతవరకు లేదు. అమ్మఒడి ఇచ్చినన్నారు, అమ్మఒడి ఎంత ఇచ్చారండి? ఏమి ఇచ్చారు? పద్నాలుగు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సిన సూపర్ అమ్మఒడికి ఎనిమిది వేల కోట్లు ఇచ్చారు. అవునా కాదా చెప్పమానండి
సంవత్సరంన్నర కాలంలోనే ఇచ్చిన ఇచ్చిన విధంగా, మాట ఇచ్చిన విధంగా సూపర్ సిక్స్ను అమలు చేశాం, మిగతా వాటిని కూడా అమలు చేయబోతున్నాం, చేస్తాం అనే విషయాన్ని మరి అనంతపురం సభ వేదికగా ముఖ్యమంత్రి గారు చెప్పిన దాన్ని మీరు ప్రతిపక్ష పార్టీగా విమర్శిస్తున్నారా లేక వాస్తవాన్ని ఏ ఏంటంటే ఏం చెప్తారు?
సార్? ప్రతిపక్ష పార్టీగా విమర్శించడం అనేది తప్పు. ఉన్న విషయాన్ని తీసుకొని మాట్లాడాలి తప్ప ప్రతిపక్ష విషయం మాట. మీరు అనంతపురం సభ అన్నారుగా, అనంతపురం సభలో మహిళలు డబ్బులు ఇస్తున్నారు, ఇస్తాం పలానా నెల నుంచి అని చెప్పాడా? చెప్పలేదు. ఉద్యోగ నిరుద్యోగులు మూడు వేల రూపాయలు ఇస్తున్నా అన్నాడుగా, పలానా నెల నుంచి నిరుద్యోగులు డబ్బులు ఇస్తున్నా అన్నాడు, చెప్పాడా? ఈ ఏఈ చెప్పకుండా ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తానని ఒక వాహనమిత్ర పెడతానని చెప్పాడు. వాహనమిత్ర పది పదిహేను వేలు ఇరవై వేలు రాజ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో ఇచ్చిండు. అవి నువ్వు ప్రకటించకల జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినవి అన్నీ ఇస్తున్నాను, అందుట్లో వాత వాహనమిత్ర కూడా ఉంది కదా, ఇంకా నువ్వు ప్రకటించేదే ఉందండి అసలు ఏది సార్? ప్రభుత్వం ఏదైనా చేసేటప్పుడు దాన్ని విమర్శించకూడదు, దాన్ని మనం వేరే రకంగా మాట్లాడకూడదు. ఆయన చేయకుండా చేశానని చెప్పుకుంటున్నాడు కాబట్టి మనం చేస్తున్నాం తప్ప లేకపోతే జగన్ ఆయన విమర్శించాల్సిన అవసరం ఏంటండి? వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎంతో మానభంగాలు జరిగినాయి, ఆడపిల్లల మీద అటాక్ జరిగింది, అయ్యని ఇయ్యని హోంమంత్రి చెప్పింది. ఏమో హోంమంత్రిగా ఉండగానే తొంభై తొమ్మిది కేసులు రికార్డు అయితే ఒక్క కేసు దగ్గరికి వెళ్ళి ఒక్క ఆడపిల్లను ప్రదర్శించిన దాఖలా హోంమంత్రికి తెలియదు. మాకు ఎందుకని విమర్శించాల్సిన మంచి చేస్తే ఎందుకు విమర్శ మంచి చేస్తే విమర్శిస్తే ప్రజలు తంతారు, ప్రజలు కొడతారు. అంతేగాని ఆయన చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తే ఒక గ్యాస్ మధ్య ఇచ్చినా ఎందుకని అసలు లేదు అనొచ్చుగా. మేము కూడా విమర్శించదలుచుకుంటే ఒక గ్యాస్ మధ్య ఇచ్చినగా ఇంకెందుకు ఏమను. అదేవిధంగా బస్సు ఆడవాళ్ళకి ఇచ్చిన మూడు బస్సులు ఇచ్చి మూడు బస్సులు లేదు అంటున్నాం. మొత్తం ఆరు బస్సులకి ఆరు రకాల బస్సులకి ఇచ్చాడో చెప్పండి, మీరు చెప్పండి, మీరే చెప్పండి. ఆరు బస్సులకి అన్నిటికి ఇచ్చారా? ఇవ్వలేదు. ఇవ్వలేదు కాబట్టి మేము ఇవ్వండి అని అడుగుతున్నాం. ఇప్పుడు కానీ విమర్శించట్లా, ఇవ్వండి, మీరు అన్న మాట నిలబెట్టుకోండి. వాళ్ళకి మళ్ళీ మేము అబద్ధాలు ఆడి వాళ్ళ మళ్ళీ ఇవ్వని ఇచ్చామని చెప్పి పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రిని చేశాం, ఈ రాష్ట్రంలో అభివృద్ధి నేనే చేశాను, అంత నాదే, ఎవరు తెలియదని ఆయన మళ్ళీ మేము గొప్పలు చెప్పుకొని విమర్శించకున్నాను. ఆయన ఏమీ చేయకుండా విమర్శిస్తాడు. ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది, ఆ చర్చ మీకు తెలుసు, మెడికల్ కాలేజీలు, దాని మీద మీరు ఆలోచన చేసిండి. మెడికల్ కాలేజీలో ఆయన హయాములు ఎన్ని వచ్చినాయి, అంతకు ముందు ఎన్ని ఉన్నాయి, ఎవరెవరు ఏమేం చేశారు, ఈ రాష్ట్రంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయో.
పీపీపీ ద్వారా మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడం అనేది కరెక్ట్ కాదు. ప్రైవేట్ పరం చేయడం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకి మరి వైద్య విద్యకు దూరం అవుతారు అనే విషయాన్ని మరి వైఎస్ఆర్సీపీ మాట్లాడుతూ వస్తుంది. మరి టీడీపీ వర్షన్, కూటమి ప్రభుత్వ వర్షన్కి వచ్చే వరకు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం ద్వారా, ప్రభుత్వ అజమాయిషీలో ప్రైవేట్ పరం చేయడం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలకు మేలు జరుగుతుంది, ఇది వక్రీకరించి వైసీపీ మాట్లాడుతుందనే విషయాన్ని మరి కూటమి ప్రభుత్వం అంటుంది. ఏంటి వ్యత్యాసం?
సార్? మన రాష్ట్రంలో మొత్తం ముప్పై ఏడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ముప్పై ఏడులో పద్దెనిమిది గవర్నమెంట్ కాలేజీలు, పదిహేడు పంతొమ్మిది ప్రైవేట్ మెడికల్ కాలేజీలు. పంతొమ్మిది మెడికల్ కాలేజీలో ఎస్సీ ఎస్టీ పిల్లలు, పేదోళ్ళ పిల్లలు ఎంతమంది చదువుతున్నారో మీరు అధ్యయనం చేయండి. గవర్నమెంట్ కాలేజీలో ఎంతమంది ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుతున్నారో అధ్యయనం చేయండి. ప్రైవేట్ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో గవర్నమెంట్ సీట్ వచ్చినా కానీ బిల్డింగ్ ఫండ్ అను, అదను ఇదను, ల్యాబ్ ఫండ్ అను అనేక రకాల డబ్బులు దొబ్బేస్తారు వాళ్ళు.
గవర్నమెంట్ కాలేజీలో అలాంటి అవకాశం లేదు కదా. అయినా చంద్రబాబు నాయుడు తరపున తెలుగుదేశంలో ఓ మా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కాలేజీలు తెచ్చారు, ఏమో తెచ్చారు అని అన్నారు. నేను ఒకటే చెబుతున్నా, హోంమంత్రికి కానీ ఇంకిద్దరు ముగ్గురు మాట్లాడిన వాళ్ళకి మేము ప్రతిపక్షంగా విమర్శించట్లా, ఆధారాలతో చెప్పు, వాళ్ళని గూగుల్లో కొట్టుకోండి. పద్దెనిమిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఎవరెన్ని చేశారు, ఎవరు ఎంతమంది చేశారు? ఆయన పద్ద ఇరవై ఏళ్ళ ముఖ్యమంత్రిగా ఇరవై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన ఎన్ని చేశాడు? రెండు చేశాడు. రాజశేఖర రెడ్డి గారు నాలుగు చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆరు చేశాడు మెడికల్ కాలేజీ, మిగతా పదకొండు తెచ్చాడు. అది ట్యాగ్ రికార్డు. ఆయన రెండు కాలేజీలు, రెండు కాలేజీలు ఒకటి ఆయన తెచ్చింది, రెండోది పద్మావతి మెడికల్ కాలేజీని ఇనాగ్రేషన్ చేశాడు తప్ప ఆయన సంబంధించింది ఏం కాదు. అట్టా రెండో దాన్ని కూడా ఆయన అకౌంట్లో చేసుకున్నారు. మేము పద్దెనిమిది మెడికల్ కాలేజీలు మేమే తెచ్చాము, ఈ రాష్ట్రాల్లో మేమే మెడికల్ కాలేజీలు తెచ్చారు, మేమే తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చింది రెండు, అది ఒకటే. రెండోది పద్మావతి మెడికల్ కాలేజ్ ఇనాగ్రేషన్ చేశారు అంతే తప్ప అసలు మెడికల్ కాలేజీల విషయం నేను తెచ్చాననే హక్కు కానీ మాట్లాడే పేటెంట్ కానీ చంద్రబాబుకు లేదు. ఆయన తరపున మాట్లాడే వాళ్ళు ఉంటే.